అది కాదు సార్, సార్ విషయం ఇప్పుడు ఆరు గంటల నుంచి జరుగుతుంది సార్.
పనిచేయరు.
తర్వాత గుజరాత్ డిఎస్పీ గారు, లోకల్ పక్కన సీఎల్ అందరూ వచ్చారు, బ్రహ్మారెడ్డి బయటికి పంపించేశారు, సిచ్యువేషన్ కంట్రోల్ చేశామని చెప్తున్నారు. అది జరిగిన తర్వాత త్రీ అవర్స్ తర్వాత సార్ ఇళ్ల మీద గృహదానాలు లూటీలు జరిగింది. అప్పుడు పోలీసు వైఫల్యం కదా. అప్పుడు ఏం చేస్తున్నారు? వైసీపీ నాకు కంట్రోల్ చేయలేకపోయారా?
ఆల్రెడీ గొడవ జరిగింది అనే విషయం తెలిసింది సార్.
తెలిసిన తర్వాత కూడా ఎందుకు కంట్రోల్ చేయలేదు సార్? త్రీ అవర్స్ అనేది చాలా చిన్న టైం కదా సార్.
తెలిసిన తర్వాత కూడా దాడులు, దగ్ధాలు, ఈ పగలగొట్టటాలు ఇవన్నీ జరిగితే సహజంగా ఎస్పీ గారు కూడా ఒక మాట అన్నారు, చిన్న చిన్న ఘటనలు జరిగినాయి అని చెప్పనని అన్నారు. ఎలా అది చిన్న ఘటన ఎలా అవుతుంది? తగలబెట్టుకుంటాము, పగలగొట్టుకుంటాము, ఈ విధంగా దాడులు చేయటము, పెట్రోల్ పోసి తగలబెట్టారు అని చెప్పనని, ఇలా మంటలు మంటలు పెట్టారు, వాహనాలు తగలబెట్టారు, బ్రేక్ చేశారు అనేవన్నీ చిన్న ఘటన అవుతుందా?
Six thirty to seven thirty వరకు ఈ ఘటన జరిగిందండి. ఏది రోడ్డు పైన ఈయన పోయి ఈయన ప్రొవోక్ చేయడము, ఈ ప్రొవోక్ చేయడం వల్ల గ్యాదరింగ్ అవ్వడము, గ్యాదరింగ్ పెరగడము, ఇదే టైంకు కూడా వేరే పార్టీ కూడా వాళ్ళ గ్యాదరింగ్ కూడా పెరగడము, వాళ్ళ గ్యాదరింగ్ తర్వాత బ్రహ్మారెడ్డి దగ్గర పంపించడం, తర్వాత చిన్న చిన్న సంఘటనలు మన ఎస్పీ గారు చెప్పినట్లు చిన్న చిన్న సంఘటనలు జరిగినాయి. ఆ సంఘటనలు సంఘటనలకు కారణము one and half hours which is responsible for creating and provoking the other party.